కానీ ప్రజలకి నేనున్నా అనే భరోసా కల్పించడంలో పూర్తిగా విఫలమైందని అనడంలో ఎటువంటి సందేహం లేదంటారా?
ఈ సౌమ్యకు వాళ్ళ తండ్రి వారసత్వం అసలు రాలేదు. ఆయన జనంలో చొచ్చుకుపోయేవాడు. తమ్ముడు అన్న అంటూ అందరినీ కలగొలుపుగా కులాలకు అతీతంగా వెళ్ళేవాడు. కానీ ఈ అమ్మాయి ఎందువలన పార్టీకి మంచి పేరు ఉన్నప్పటికీ ఈ అమ్మాయి మైనస్ ఏంటంటే జనంలో చొచ్చుకుపోలేకపోతున్నారు. ఇదో అశుభాశుభ కార్యక్రమాలకు వస్తే సరిపోతుంది అనుకుంటే అది పొరపాటు. జనంలోకి వెళ్ళాలి, పలకరించాలి. కనీసం సొంత సొంత తెలుగుదేశం పార్టీ చాలామంది నాయకులు మద్దతు ఇస్తున్నప్పుడు వాళ్ళ పేర్లు తెలియని పరిస్థితి మనకి. రెండు, మీడియా వ్యక్తుల పేర్లు, ప్రముఖ మీడియా సంస్థల వ్యక్తుల విలేకరుల పేర్లు కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు ఆవిడ. మరి ఎందువలన అంత అలసత్వం వహిస్తున్నారో ఎవరికీ అంతుపట్టని విషయం. వాస్తవం అయితే ఇక్కడ తెలుగుదేశం అమ్మాయిని నిలబెడితే కొంత వీక్గానే ఉంటుంది. ఎంత గెలుపొందే అవకాశం ఉన్నప్పటికీ ఎంత లోకేష్ బాబుని చంద్రబాబుని చూసి లేదా జగన్మోహన్ రెడ్డి.